గారు ఒక్క నిమిషం అండి.
ఏకపార్టీ పరిపాలన చేయటం వేరు వర్మ గారు, పొత్తులు కలిసి పార్టీలు కలిసి పరిపాలన చేయటం ఒకటి.
బాలకోటి గారు ఒక్క నిమిషం మీరే ఉండండి, వినండి బాలకోటి గారు ఒక్క నిమిషం బాలకోటి గారు. అంబటి రాంబాబు గారు ఫోన్ లైన్ లోకి వచ్చారు. ఆయన ఒక కామెంట్ పెట్టారు, అది పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నది. అంబటి గారు నమస్తే సార్.
నమస్కారం అండి.
ఏంటి లోకేష్ గారి మీద మీరు ఏదో కామెంట్ పెట్టారు, ఏదో కంచం తీస్తా పెడతాని, ఏంటి దానికి అర్థం?
దాని అర్థం ఏం లేదు. ఈ వాళ్ళ పత్రికలో చంద్రబాబు నాయుడు గారు తండ్రి గారు తిన్న ప్లేటుని తీసేస్తున్నటువంటి లోకేష్ అన్నారు. అదే పెద్ద గొప్ప విషయం అని నాకు అర్థం కాలేదు. దానికి పెద్ద ప్రచారం, దానికి పెద్ద ఆర్భాటం, దానికి ఈనాళ్ళు ఒక ఫోటో వేస్తున్నారు. తండ్రి తిన్న ప్లేటును తమ్ముడు కొడుకు తీసేస్తాడు. అంటే తప్పే ఉంది, అది తప్పు క్వశ్చన్ కాదు. అది పెద్ద గొప్ప ఘనకార్యం లాగాను నేను చెప్తున్నారు కాబట్టి నేను దాన్ని కామెంట్ ఏం చేశానంటే, ఇవాళ మీరు తిన్న ప్లేటు తీస్తాడు, రేపు మీరు కూర్చున్న సీటు తీస్తాడు అని పెట్టా.
అంటే కాదు, సీటు తీయడం అంటే వారసుడే కదా, ఇక తీయడమే ఉన్నది, ఆయనకి హక్కే కదా అది.
కాదు కాదు వర్మ గారు, అంబటి రాంబాబు గారు లైన్లో ఉండమనండి,
హక్కు
ఒక నిమిషం
ఏందండి హక్కు? ఆయన ఎవరో మాట్లాడుతున్నారు, ఆయన మాట్లాడితే నేను మాట్లాడను.
బాలకోటి గారు ఒక్క నిమిషం ప్లీజ్, ఎవరు డిస్టర్బ్ చేయకండి.
నేను అనేది ఏంటంటే, హక్కు ఏంటంటే వారసత్వ హక్కులు ఉన్నాయా రాజకీయాలు నాకు తెలీదు. సాధించుకోవాలి తప్ప వారసత్వ హక్కులు ఎక్కడ ఉన్నాయని నేను అనుకోవట్లేదు. వారసత్వ హక్కులు ఉన్నాయంటే ప్రకటించమని. నాకే మొన్న దాకా ఎందుకు అడిగారు? వారసత్వ హక్కు ఉంటే మొన్న చేసుకోవచ్చు కదా, ముఖ్యమంత్రిగా మొన్న చేసుకోవచ్చు కదా. ఎన్నికలు ఏమన్నా ఆయన ముఖ్యమంత్రి అవుతున్నాడు నన్ను ప్రకటించలేరు ఎలక్షన్ కి. సో నేను అనేది ఏంటంటే, అంత మెచ్యూరిటీ లేనటువంటి వ్యక్తిని ఇవాళ కొద్దిగా బ్రూట్ మెజారిటీ ఉందని ముఖ్యమంత్రిగా చేస్తే నష్టపోయేది వాళ్ళు, రాష్ట్రం, అంతే. రెండే రెండు చేసుకుంటే వాళ్ళ ఇష్టం. మా జాంకాయ మేము ఏమైనా తింటామంటే మనం కాదనేది ఏముంది చెప్పండి. వాళ్ళు చేసుకోమని ఎవడు కాదు. They have a brute majority. Bharatiya Janata Party, అదేవిధంగా మన janasena, ఈ రెండు అంగీకరించకపోయినా చేసుకోవచ్చు, వాళ్ళకి ఆ మెజారిటీ ఉంది.
అవును,
That is left to their party. కాకపోతే దాని మీద ఉన్నటువంటి కామెంట్స్, విమర్శలు తప్పనిసరిగా చేస్తాం.
Okay
This not correct అని చెప్తున్నాం. కాదు మేము చేసుకుంటాం, మాకు మెజారిటీ ఉంది ప్రజాస్వామ్యంలో, ఎవరైతే లెజిస్లేటివ్ కౌన్సిల్ దీనిలో ఆ మెజారిటీ ఉంటుందో వాళ్ళే చేసుకుంటారంటే చేసుకోవచ్చు, చట్టం.
ఓకే.
లోకేష్ గారు ఇప్పుడు చేయాల్సిన అవసరం అంత ముందు చేసుకోమనండి, రేపు చేసుకోమండి, మానేసుకోమండి. లేదు, రెండు మాటలు చెప్పింది. సీటు తీస్తాడు అంటే ఆయనైనా కూర్చుంటాడు, లేకపోతే నెక్స్ట్ ఎలక్షన్ లో సీటు లేకుండా చేయగలిగిన సమర్థుడు కూడా ముఖ్యమంత్రి సీటు లేకోకుండా ఓడిపోవడానికి కూడా లోకేష్ కారణం కాబోతున్నాడు అనేది నా అభిప్రాయం.
ఆయన ఇప్పుడు చేయరట, 29లో వాళ్ళు గెలిచిన తర్వాత చేస్తారట.
అది ఎవరికి తెలుసండి. నేను చెప్పేది ఆ 2029లో గెలవకోకుండా ఓడిపోవటానికి కూడా లోకేషే కారణం అవుతాడు అనేది నా అభిప్రాయం.
ఎందుకు అలా అనిపిస్తుంది మీకు?
ఆయన చేస్తున్న పనుల వల్ల, ఆయన పరిపాలన తీరు వల్ల, సన్ స్ట్రోక్ అంటారు, మీకు గుర్తుందో లేదో.
ఓకే,
సన్ స్ట్రోక్, సూర్యుడి దెబ్బ కాదు, సన్ కొడుకు దెబ్బ తగిలిద్ది. హనుమ సంజయ్ గాంధీ దెబ్బ తగిలి ఇందిరాగాంధీ ఓడిపోయింది ఎమర్జెన్సీ అప్పుడు. అలాగే సన్ స్ట్రోక్ తగులుద్ది, ఓటమి పాలు అవుతారు. ఇది
సార్ ఇప్పుడు అంబటి గారు, ఒకప్పుడు లోకేష్ గారు మీరు మాట్లాడింది లేకపోతే వేరే సెటైర్లు ఆయన మీద వేసింది, బాడీ షేమింగ్ చేసిన ఆ లోకేష్ లాగా ఇప్పటికీ ఉన్నారంటారా మీరు? ఈయన మెచ్యూరిటీ రాలేదా?
కొద్దిగా మెరుగయ్యాడు, కొద్దిగా మెరుగయ్యాడు, కొద్దిగా మెరుగైన మన నిజం. అనుభవరీత్యా ఎవరైనా కొద్దిగా మెరుగవుతారు, కానీ ఆయన ఇంకా ఇన్మెచ్యూర్డ్ గానే ఉన్నాడు. అది that is my opinion.
Okay.
నా ఒపీనియన్ కాదని హక్కు ఎవరికీ లేదు. వాళ్ళ ఒపీనియన్స్ వారికి ఉండొచ్చు. ముఖ్యమంత్రి చేయదగినటువంటి స్థాయిలో అతని ఆలోచన విధానం లేదు. చంద్రబాబు నాయుడు గారి కొడుకు కాబట్టి, చంద్రబాబు నాయుడు గారి కొడుకు వారసుడైతే ఎన్టీ రామారావు అల్లు ఎట్ట వారసుడు అవుతాడు? కొడుకు అవ్వాలి కదా బాలకృష్ణ. ఎన్ని వారసత్వాల గురించి మాట్లాడితే నేనేం మాట్లాడలేను. వారసులు కూడా గెలిచి సాధించుకోవాలి తప్ప ఈ ఎలక్షన్ ముందేమో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అని, ఇప్పుడేమో ఆయన ముఖ్యమంత్రి అనుకుంటే అది వేరే విషయం. చేస్తారో చేయరా నాకు దీనిలో రెండు అర్థాలు ఉన్నాయి.
ఓకే
ఒకటి, రేపు జరగబోయే ఎన్నికల్లో 2029లో చంద్రబాబు నాయుడు సీట్ను కూడా తీసేయగలిగిన సమర్థుడు, అన్పాపులర్ చేసి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ఓటమికి కూడా ఇతనే కారణం కాబోతున్నాడు అనేది ఒక అర్థం. ఈ లోపల మారిస్తే ఆయన సీట్లు ఈయన కూర్చున్నాడు అర్థం. రెండు అర్థాలతో నేను ఆ ట్వీట్ చేశాను, కానీ ప్రజలు అర్థం చేసుకుంటారు.
సార్, ఇప్పుడు సార్ మీరు ఒక సీనియర్ పొలిటీషియన్గా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం స్థానం ఎక్కేసరికి 2019 నుంచి 24 వరకు, ఆ 19కి ముందు ఎన్నికలకు ముందు పూర్తిగా సీఎం స్థాయి వ్యక్తి అంత మెచ్యూరిటీ వచ్చింది ఆయనకి?
ఎందుకు రాలేదు అంటున్నా? అంతకుముందు ఎంపీగా ఉన్నాడు, ఎందుకు రాలేదు? రాలేదని అనుకుంటే ఎలాగూ? సీఎం ఒకటిసారి మీరు ఆయన నేను చెప్పాను ఆయనతో మీరు పోల్చినప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, బేసికల్ గానే ఇద్దరికి డిఫరెన్స్ ఉంది.
ఈయన మంత్రిగా ఉన్నారు కదా సార్ అంతకుముందు.
ఆయన ఆలోచన విధానం, ఈయన ఆలోచన విధానం పట్ల చాలా డిఫరెన్స్ ఉంది. ఇంకో విషయం ఏంటంటే, తండ్రి చాటు బిడ్డలాగా ముఖ్యమంత్రి కాలేదు. ఫర్ your kind information, తండ్రి ఉన్నప్పుడు ముఖ్యమంత్రి కాలేదు, తండ్రి మరణం తరువాత కూడా ఏమంటే ముఖ్యమంత్రి కాలేదు. తండ్రి మరణం తరువాత 5 సంవత్సరాలు అపోజిషన్ లీడర్ గా ఉన్నాడు. విన్నారా? ఎప్పుడు ఓటమి ఎరుగని వీరుడు, ఎప్పుడు ఓటమి ఎరగల. వాళ్ళ నాన్న ఓటమి చెందలేదు, ఆయన ఓటమి చెందలేదు. Such is the leadership qualities గా నేను భావిస్తున్నాను, నా అభిప్రాయం అది.
ఓకే.
5 సంవత్సరాల పాటు అపోజిషన్ లో సింగిల్ హ్యాండ్ గా తండ్రి చాటు బిడ్డలా కాకుండా పార్టీని నడిపాడు. 67 సీట్లు వచ్చిన 23 శాసనసభ్యులు తెలుగుదేశంలో చేర్చుకుని మంత్రులు ఇచ్చిన ధైర్యంగా పార్టీని నడిపి మళ్ళా 151 సింగిల్ హ్యాండ్ మీద 151 సీట్లతో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు స్థాయి ఏంటి? ఇవాళ చంద్రబాబు నాయుడు గారి కుమారుడుగా ఉన్నటువంటి లోకేష్ స్థాయి ఏంటి?
తెలుసుకో, తండ్రి చాటు బిడ్డ ఇవాళ కూడా తండ్రి వల్లే అతని స్థాయికి వచ్చాడు.
ఓకే ఓకే
తను తాను ప్రూవ్ చేసుకోలేదు. మంగళగిరిలో మెజారిటీ వచ్చిందంటే అక్కడే అంతకన్నా మెజారిటీ వచ్చింది పల్లా శ్రీనివాస్కి. అది ఒక వేవు.
ఓకే sir sir ఇంకో కీలకమైన అంశం, కొద్దిసేపటి క్రితమే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కొన్ని కామెంట్స్ చేశారండి.
అది
దిష్టి అనే అంశం మీద ఆయన అది తప్పు పడతానే సీఎం స్థాయి వ్యక్తి pawan kalyan గారు, ఆయన సీఎం అవుతారని ఆశిస్తున్నాము, సీఎం అవ్వాలని కోరుకుంటున్నాము అని చెప్పి ఒక సీనియర్ కాంగ్రెస్ నాయకుడు మాట్లాడడం వెనుక.
సీనియర్ కాంగ్రెస్ నాయకుడు మాట్లాడటం కదా, ఎవరైనా అదే మాట్లాడతారు సార్. pawan kalyan గారు వెళ్ళిన పని ఏంటి, ఆయన చేసిన కామెంట్ ఏంటి, రెండింటికి అసలు ఎక్కడ పొంతనుంది? pawan kalyan గారు దిష్టి గురించో లేదా గోదావరి జిల్లాలో పచ్చదనం వల్లనే రాష్ట్రం విడిపోయిందని ఇలాంటి అశాస్త్రీయమైన మాటలు మాట్లాడటం చాలా దురదృష్టకరం. ఆయన అశాస్త్రీయమైన మాటలు మాట్లాడటం వల్లే తెలంగాణ వాళ్ళు రియాక్ట్ అయ్యారు. అలాంటి అసందర్భ వ్యాఖ్యలు అవన్నీ కూడా ఆయన కూడా నేనేమి ఆయన ఏమి విమర్శించాలనుకోవట్లేదు, కానీ ఆయనకి కూడా మెచ్యూరిటీ లెవెల్స్ లేవని నా అభిప్రాయం. అంటే రాంబాబు గారు నీకేమైనా ఉందా మెచ్యూరిటీ లెవెల్స్ అంటే నాకున్న సొంత నాకుంది. ఆయనకి ఆ స్థాయిలో ఒక పార్టీని నడుపుతున్నటువంటి వ్యక్తిగా, 21 సీట్లు గెలుచుకున్నటువంటి వ్యక్తిగా, 100% స్ట్రైక్ రేట్ వచ్చిందని చెప్పుకునేటటువంటి స్థాయిలో ఉన్నటువంటి ఒక పార్టీ లీడరు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఆయనకి ఆ మెచ్యూరిటీ లెవెల్స్ ఒక మాట అంటే ఆ మాట తర్వాత ఏమొస్తుందో చెప్పాలి కదా, దాని మీద నిలబడాలి కదా కనీసం. He has to stand on that, yes అనే విధంగా నిలబడాలి కదా. ఆ తర్వాత నిలబడలేకపోయాడు. వక్రీకరించారు. ఎవరు వక్రీకరించారు? నువ్వు అన్న మాటను వక్రీకరించేది ఎవరు లేరు. నువ్వు అన్న మాట అన్నట్టుగానే ఆ తెలంగాణ రిసీవ్ చేసుకుంది, ప్రజలు రిసీవ్ చేసుకున్నారు. వక్రీకరించే మాట ఏంటి? మళ్ళీ ఎస్కేపింగ్ నేచర్. ఎస్ నేను అన్నాను అని చెప్పాలి.
అంటే మీ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కూడా దీన్ని నెగిటివ్ చేసి బాగా చేసిందని కూడా వస్తున్న టాక్, నిజమా అది?
సరే సరే, ఇక ఈ సోషల్ మీడియా అంటే అది వైఎస్ఆర్సీపీదా లేకపోతే తెలుగుదేశందా జనసేనదా, we cannot say sir. Social మీడియాలో ఆయన నెగిటివ్ గా మాటలు, ఆయన మాట్లాడింది నెగిటివ్ సార్, దాన్ని ఇంకోటి చేశాడని అనుకోవటం పొరపాటు. మన దగ్గర తప్పు పెట్టుకుని సోషల్ మీడియాలో మాట్లాడారు janasena, తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ janasena సోషల్ మీడియా మనం వక్రీకరించింది, ఎక్కడ వక్రీకరించారు చెప్పండి. నేను I'm asking you, you tell me.
okay.
మీ వర్మ గారు మీరు చెప్పండి, వక్రీకరణ ఎక్కడుంది? తెలంగాణ విడిపోవడానికి ఈ కోనసీమ పచ్చదనమే కారణం అనే మాట అన్నాడా లేదా? అన్నాడు ఆయన. కొటేషన్స్ లో పెట్టి చెప్తున్నా, అన్నాడు, తప్పది. తెలంగాణ విడిపోవడానికి 100 కారణాలు ఉన్నాయి, పొలిటికల్ కారణాలు ఉన్నాయి, వేరే కారణాలు ఉన్నాయి, అన్ని కారణాలు ఉన్నాయి. దానికి మనం ఏం చేయగలిగిందే ఉంది? కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి దురదృష్టకరమైనటువంటి ప్రయోగం, కాంగ్రెస్ పార్టీ కూడా దానికి నష్టపోయింది, తెలంగాణ వాళ్ళు సంతోషపడ్డారు.
సో ఇది ఇంకా దిష్టి, ఈ దిష్టి అనే అంశం ఇంకా నెవర్ ఎండ్ అండి, ఇంకెలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది, దీనికి ఫుల్ స్టాప్ లేదా?
ఇంకో సబ్జెక్ట్, మంచి సబ్జెక్ట్ దొరికేంత వరకు మీరే నడుపుతుంటారు మీడియా. మనం ఏం చేస్తాం దానికి? మీడియా మొత్తం నేను నెక్స్ట్ రోజునే చెప్పా, పిచ్చి మాటలు మాట్లాడాడు pawan kalyan గారు, వెళ్ళిన పని ఏంటి, దారైపోయే బండ నా నెత్తిన పడమన్నట్టుగా ఎందుకు కొని తెచ్చుకున్నాడని నేను నెక్స్ట్ రోజునే మాట్లాడా.
నేను ఫెయిర్ కామెంట్స్ అని, అవన్నీ కూడా ఫెయిర్ కామెంట్స్ తప్ప దొరికెళ్ళే వేసేద్దాం అనేటువంటి కామెంట్స్ కావని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
Right
ఆయన తప్పు మాట్లాడాడు, ఆయన అసందర్భమైనటువంటి మాట్లాడారు, ఇన్మెచ్యూర్డ్ గా వ్యవహరించారని నా అభిప్రాయం.
right
దాన్ని కాదు మా pawan kalyan అంటావా నువ్వు అని మీసాలు మెలేసేవాళ్ళు మెలేయొచ్చు, లేదా నన్ను విమర్శించేవాళ్ళు విమర్శ, ఘాటుగా విమర్శించేవాళ్ళు, బూతులు తిట్టేవాళ్ళు కూడా చూస్తున్నాం. ఇవన్నీ we don't care all these things.
okay. మీ మీద కూడా ట్రోల్స్ వస్తున్నాయండి?
వస్తే అసలు ట్రోలింగ్ లేకపోతే నాకు నిద్రపడదు. రోజు ఎవరో ఒకరు నా గురించి మాట్లాడాల్సిందే. I'm enjoying that. నన్ను రోజు ఎవరొకరు నన్ను దూషిస్తూ నన్ను విమర్శిస్తూ మాట్లాడుతున్నానంటే నేను అన్న మాటలు వారికి ఎంత తీవ్రంగా గుచ్చుకుంటున్నాయి అనే దాన్నే నేను కొలబద్దగా తీసుకుంటాను. నా గురించి రోజు మాట్లాడలేదు అనుకోండి, ఎవరు తెలుగుదేశం వాళ్ళు లేకపోతే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ నా గురించి మాట్లాడలేదు అనుకోండి, నాకు కొద్దిగా ఇబ్బందిగా ఉండదు.
Okay
రోజు మాట్లాడుతుండాలి, రోజు నన్ను విమర్శిస్తుండాలి, రోజు నన్ను కొంతమంది బూతులు తిట్టేవాడు భయంకరంగా తిడుతున్నారు. ఈ ఎల్లో మీడియాకు సంబంధించినటువంటి ఛానల్స్ రకరకాలుగా తిడుతున్నారు. ఒకడు అరగంట అంటాడు, ఒకడు సంధ్య అంటాడు, ఒక సుకన్య అంటాడు అనుకొని we don't care, we are enjoying that.
sir, okay right sir, thank you అండి, thank you so much Ambati Rambabu garu.
Right.
ఇది బాలకోటి గారు రెస్పాండ్.